నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరాల physiotherapy medical rehabilitation centre, Gutti road, Naidu empire, Dwaraka function పక్కన వీధిలో ఉంటుంది. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి లైవ్ కేసు ఇది. ఆపరేషన్ అయినాయి అంటే ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తుంటారు. ఫ్యాన్ తగలడంతో ఈ చెయ్యి కట్ అయిపోయి వేలు అక్కడ ఇదైపోయింది. అంటే వేలు చేతి వేలు లేపలేని స్థితిలో అన్నమాట. అటువంటి కండిషన్లో మన దగ్గరకు వచ్చాడు. తర్వాత ఆపరేషన్ సర్జరీ అయిపోయింది. దాని తర్వాత మీ ఇప్పుడు ఆయన అనుభవంలోనే మీరు వినండి.
First of all, thank you for doctor Shri Konanki Sridhar sir. ఫస్ట్లో వచ్చిన తర్వాత నాకు చాలా హారిబుల్ పెయిన్ ఉండేది. సార్ దగ్గర ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నా. డైలీ కంటిన్యూగా థర్టీ డేస్ నుంచి వస్తున్నా. వచ్చిన తర్వాత నాకు డే బై డే ఇంక్రిమెంట్ ఉంది. అంటే పెయిన్ కంటిన్యూ కాకుండా వీక్లీ వీక్లీ తగ్గకుండా వస్తుంది. అట్లా ఒక థర్టీ డేస్ వచ్చేసా. తర్వాత ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. Right now my hand is very flexible and move. Thank you sir.
Thank you very much. జనరల్గా యూత్కు మేము చెప్పేది ఏమంటే, చిన్నది ఏదైనా నొప్పి వచ్చినా కానీ తొందరపడి ఇబ్బందులు పడి చెడుదారులు పట్టకోకుండా, అంటే అందరూ కాదు కొంతమంది డాక్టర్స్ని కలవండి, నిపుణుల్ని కలవండి, మీ పెద్దల్ని సంప్రదించి నిష్ణాతులను కలవండి. అంతే తప్ప చాలా మంది మా దగ్గరకు వచ్చే వాళ్ళు కొంతమంది సూసైడ్ చేసుకోవడం, నొప్పి తాళలేక, ఇవన్నీ మనం న్యూస్ పేపర్స్లో కానీ ఇవన్నీ చూస్తుంటాం. అందుకు భవిష్యత్తుని మీరు కోల్పోదండి. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని భవిష్యత్తు ముందుకు వెళ్ళవలసిందిగా మరొకసారి యూత్కు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.